Medak జిల్లా చేగుంట మండలం చిట్టోజుపల్లి గ్రామ శివారులోని సర్వే నంబర్ రెండు వందల అరవై ఆరు బై ఒకటి ప్రభుత్వ భూమిలో కబ్జా ఉన్న రైతులకు పట్టాలు మంజూరు చేయాలంటూ CITU జిల్లా అధ్యక్షుడు మల్లేష్ ఆధ్వర్యంలో రైతులు పాదయాత్ర చేపట్టారు. చిట్టోజుపల్లి నుండి తూప్రాన్ ఆర్డీఓ కార్యాలయం వరకు రైతులు పాదయాత్ర నిర్వహిస్తున్నారు. దశాబ్దాల కాలం నుండి కబ్జాలో ఉన్న తమకు వెంటనే పట్టాలు మంజూరు చేయాలని ఆర్డీఓకు వినతి పత్రం అందజేశారు.
నువ్వైతే ఎన్నుకున్నావా ఎట్లయితే ఏముంది.
చేగుంట మండలం చిట్టోజిపల్లి గ్రామ రైతులు ఈరోజు చిట్టోజిపల్లి గ్రామం నుండి తూప్రాన్ ఆర్డీఓ కార్యాలయం వరకు పాదయాత్ర నిర్వహించడం జరుగుతున్నది. ఈ గ్రామంలో రెండు వందల అరవై ఆరు బై ఒకటి సర్వే నంబరు, ఇది ప్రభుత్వ భూమిగా ఉంది. ప్రభుత్వ భూమి కాబట్టే గతంలో పంతొమ్మిది వందల తొంభై సంవత్సరాల్లో కొంతమంది రైతులకు సీలింగ్ యాక్ట్ కింద పట్టా సర్టిఫికెట్లు ఇస్తే సాగులో ఉన్నారు. తర్వాత రెండు వేల నాలుగో సంవత్సరంలో భూదాన్ ట్రస్ట్ ద్వారా రైతులకు పట్టాదారు పాస్ పుస్తకాలు ఇస్తే బోర్లేసి సాగులోకి వచ్చిన తర్వాత కొంతమంది దొరలు మీ భూమి మాదని చెప్పి కోర్టు ద్వారా స్టే తీసుకొస్తే ఆనాడున్న మండల రెవెన్యూ అధికారులు ఆ భూమి మీద స్టెథెస్కో ఉంది, ఎవరు వెళ్ళొద్దని చెప్పి ఆపేసిర్రు. మరి స్టెథెస్కో ఉన్నటువంటి భూమికి ఈ రోజు ఇబ్రాహీంపూర్లోని వెంకటేశ్వర దేవాలయానికి రిజిస్ట్రేషన్ చేస్తాము, మీ అభ్యంతరాలు తెలపండి అని చెప్పి సంగారెడ్డి నుంచి దేవాదాయ శాఖ వారు నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇది ప్రభుత్వ భూమి అయినప్పుడు రిజిస్ట్రేషన్ భూదా దేవాదాయ శాఖ ఏ రకంగా రిజిస్ట్రేషన్ చేస్తుందని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ప్రభుత్వ భూమి కాబట్టి ఆనాడు సర్టిఫికెట్లు ఇచ్చిర్రు, ప్రభుత్వ భూమి కాబట్టి సీలింగ్ యాక్ట్ లో పంపిణీ జరిగింది. మరి ఈ ప్రభుత్వ భూమిని ప్రభుత్వం స్వాధీనం చేసుకోకుండా దొరలు ఎందుకు వస్తున్నారు అంటే జిల్లా అధికార యంత్రాంగము దొరల పక్షమా రైతుల పక్షమా అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. మరి ప్రజావాణిలో సమస్యలన్నీ పరిష్కారం చేస్తామని చెప్పిర్రు. కరెక్ట్ గా నెల రోజులు అవుతున్నది. పోయిన జూలై నెలలో ఇరవై రెండో తేదీ నాడు ప్రజావాణిలో దరఖాస్తు ఇస్తే ఈ రోజు వరకు దాని మీద ఎలాంటి స్పందన లేదు. ఇక నెల రోజులైన తర్వాత అనివార్యమైనటువంటి పరిస్థితుల్లో మరోసారి రైతులు రోడ్ల మీదకి రావాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు జోక్యం చేసుకొని ఈ భూమిని ప్రభుత్వ స్వాధీనంలో తీసుకొని భూమి లేనటువంటి పేదలకు పంచాలి. గతంలో సర్టిఫికెట్లు ఇచ్చిన వాళ్ళకు భూమి ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!